Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో ఇంకా కొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కామెంట్ చేయండి. Thank you friends, please support me, please subscribe me. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీరు మీ పర్సన్ సపరేషన్లో ఉంటే కనుక, మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే కనుక వారు మీతో ఎందుకు మాట్లాడట్లేదో తెలుసుకుందాం. అలాగే ఇది జనరల్ రీడింగ్, అందరికీ రిజనేట్ అవ్వకపోవచ్చు. అలాగే కొంతమందికి మొత్తం రీడింగ్ రిజనేట్ అవ్వకపోయినా కొన్ని మెసేజ్ మీకైతే రిజనేట్ అవుతాయి. సో అప్పుడు మెసేజెస్ మాత్రమే తీసుకోండి. సో మీ పర్సన్ ఎందుకు మీతో మాట్లాడకుండా మౌనంగా ఉంటున్నారో, ఇప్పుడు ఏం థింక్ చేస్తున్నారో తెలుసుకుందాం. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అందుకే లైక్ అండ్ కామెంట్ చేయండి అని చెప్పి అడుగుతున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరీ మరీ అడుగుతున్నా, కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అయితే తలుచుకోండి. మీకు అప్పుడే ఈ రీడింగ్ బాగా రిజనేట్ అవుతుంది, ఎనర్జీస్ బాగా అందుతాయి. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, నాకు వాట్సాప్ చేయండి. First card, second card. ఏంటి starting starting positive cards. Okay, చూడండి కార్డ్స్ ఎంత యాక్యురేట్గా వస్తున్నాయో. Okay okay super cards. Okay, death, bottom of the deck. Okay, me పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మేల్ అవ్వచ్చు అండ్ ఫీమేల్ అవ్వచ్చు, ఎవరైనా కూడా మీ రిలేషన్ ఎండ్ చేశారు. కారణం ఏంటంటే థర్డ్ పర్సన్, అందుకే మీ లైఫ్లో నుంచి అయితే వాకవే చేశారు. అంటే మీ పార్ట్నర్కి థర్డ్ పర్సన్ ఎవరైనా ఏదైనా మీ గురించి చెడుగా చెప్పడమా, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ గురించా, లేదంటే మీ ఇద్దరి మధ్యన వేరే పర్సన్ ఎంటర్ అవ్వడం వల్ల సంథింగ్ మీ రిలేషన్ అయితే ఎండ్ చేశారు. మీ నుంచి అయితే వాకవే చేయడానికైతే కారణం అయితే ఇదే. మీ పార్ట్నర్ ప్రజెంట్ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే తను కెరియర్పై ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. తను కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు. కెరియర్లో సక్సెస్ పొందాలి అని చెప్పి ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు. తన ఆలోచనలో కెరియర్ గురించి కూడా ఉంది. ఇక్కడ మీ పార్ట్నర్కి మీపై చాలా లవ్ అయితే ఉంది. మీ ఎదురుగుండానే తీశాను కదా కార్డ్స్, చూడండి కార్డ్స్ అన్నీ కూడా ఎలా ఎంత యాక్యురేట్గా వచ్చినాయో. మీతో తన లవ్ని అయితే షేర్ చేసుకోవాలి, మీకు ప్రపోజ్ చేయాలని ఉంది. బట్ అయితే కంట్రోల్ చేసుకుంటున్నారు, చెయ్యాలా వద్దా. ఈ త్రీ కార్డ్స్ మనీ కార్డ్స్, ఇవి మనీకి సంబంధించిన కార్డ్స్ ఈ త్రీ కార్డ్స్ కూడా. ఇప్పుడైతే మీ పర్సన్ చాలా ఫోకస్డ్గా ఉన్నారు. కెరియర్ గ్రోత్ అండ్ ఫైనాన్షియల్గా ఆలోచిస్తున్నారు. నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటేనే తన లైఫ్లో అన్నీ ఉండేలా చూసుకోవడం, ఫ్యూచర్లో తనకి ఏ అవసరం లేకుండా చూసుకుంటున్నారు. సో తన వర్క్పై ఎక్కువగా ఫోకస్డ్గా ఉన్నారు. తన ఆలోచన అయితే రైట్ నో కెరియర్ మీదే ఫోకస్డ్గా ఉంది ప్రజెంట్ అయితే. అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఎందుకు మీతో మాట్లాడట్లేదు అంటే తన కెరియర్ కోసం మీ పార్ట్నర్ అయితే మీతో మాట్లాడట్లేదు. ఎందుకంటే మీతో మాట్లాడితే తన కెరియర్ మీద దృష్టి పెట్టలేకపోవచ్చు, అందుకే మిమ్మల్ని దూరం పెడుతున్నారు. ఖచ్చితంగా తన డెవలప్మెంట్ ఆగిపోతుంది, ముందుకు వెళ్ళలేరు అని నిర్ణయం తీసుకున్నారు.
జస్టిస్, తనకు తాను న్యాయం చేసుకోవాలి అని చెప్పి మీతో మాట్లాడడం తగ్గించారు మీ పార్ట్నర్ అయితే. తన కెరియర్ ఎక్కడ ఆగిపోతుంది మీతో రిలేషన్లో ఉంటే, మీతో మాట్లాడితేనని చెప్పి తనకు తను న్యాయం చేసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే మీతో మాట్లాడడం తగ్గించారు. మే మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోనే అండ్ లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్లోనే సపరేషన్లోనే ఉంటున్నారు. కమ్యూనికేషన్లో కూడా మీకు అవైలబుల్గా లేరు. జాబ్ సంపాదించాలి, కెరియర్ బాగుండాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. బట్ మీ గురించి అయితే ఆలోచనలు ఉన్నాయి మీ పార్ట్నర్కి. అలాగే కొంతమంది విషయంలో చెప్పాను కదా, ఓ థర్డ్ పర్సన్ వల్ల మీ రిలేషన్ అయితే ఎండ్ చేసేసి మీ లైఫ్లో నుంచి అయితే వాకవే చేశారు అని చెప్పి, అది ఫ్యామిలీ కూడా అవ్వచ్చు. మీ పార్ట్నర్కి మీపై తనకి లవ్ ఉంది, మీతో మాట్లాడాలని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు, మీతో కమ్యూనికేషన్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు. బట్ తనకి ఎంత లవ్ ఉన్నా మీ పైన మీతో మాట్లాడాలని ఉన్నా కూడా తనని తను కంట్రోల్ చేసుకుంటున్నారు మీ పార్ట్నరు. అది థర్డ్ పర్సన్ వల్ల లేదంటే కెరియర్ గురించా ఏదైనా అవ్వచ్చు. కొంతమందికి అయితే కెరియర్ విషయంలోని చూపిస్తుంది, కొంతమందికి థర్డ్ పర్సన్ అంటే ఫ్యామిలీ. ఈ రెండు విషయాల్లోనూ కొంతమంది అయితే మీతో మాట్లాడకుండా కంట్రోల్లో ఉంటున్నారు. మాట్లాడాలని ఉన్నా కూడా మీపై ఎంత లవ్ ఉన్నా తన లవ్ని మీకు ప్రపోజ్ చేయాలి, తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవాలి అని ఉన్నా కూడా మీ పార్ట్నర్ అయితే ఈ కెరియర్ అండ్ థర్డ్ పర్సన్ వీళ్ళ గురించి మీకు దూరంగా ఉంటున్నారు. మీతో మాట్లాడకుండా తనను తనే బంధించుకుంటున్నారు, మౌనంగా ఉండిపోతున్నారు మీ పార్ట్నర్ అయితే. బట్ మీ పార్ట్నర్కి మీతో మాట్లాడాలని ఉంది, మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. తనకి మీతో మాట్లాడాలని ఉన్నా కూడా మళ్ళీ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమాధానం చెప్పవలసి వస్తుంది. అది కెరియర్ విషయంలోనైనా లేదంటే రిలేషన్ విషయంలోనైనా కూడా వాళ్ళకి సమాధానం చెప్పవలసి వస్తుందని చెప్పి మీ పార్ట్నర్ అయితే మీ నుంచి అయితే దూరంగా ఉంటున్నారు. తనకి మీతో మాట్లాడాలని అనిపిస్తుంది, బట్ మాట్లాడినా వద్దా, మాట్లాడితే కెరియర్ డిస్టర్బ్ అవుతుంది, తన కెరియర్ గ్రోత్ ఆగిపోతుంది, లేదా థర్డ్ పర్సన్ ఊరుకోరు, అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. అందుకని చెప్పి మీ పార్ట్నర్ మీతో ఎంత మాట్లాడాలని ఉన్నా కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతున్నారు. ఎందుకంటే మిమ్మల్ని పూర్తిగా అవాయిడ్ చేయలేరు, మీతో మాట్లాడకుండా ఉండే పరిస్థితి మీ పార్ట్నర్ది కాదు. మీ పార్ట్నర్కి కూడా మీరంటే చాలా ఇష్టం ఉంది.
మీ విషయంలో మీ పార్ట్నర్ కూడా ఒక హ్యాపీ ఫ్యామిలీని అయితే ఊహించుకున్నారు పాస్ట్లోనే. బట్ ఇప్పుడు ఏంటంటే తన కెరియరు లేదంటే ఫ్యామిలీ, థర్డ్ పర్సన్ వీళ్ళ కోసం అయితే ఒక స్టెప్ బ్యాక్ తీసుకుంటున్నారు మీ పార్ట్నర్ అయితే. కర్కాటకం రాశి, వృశ్చికం, మీనం ఈ రాశుల వారికి అయితే థర్టీ పర్సెంటేజ్ కనిపిస్తుంది ఈ రాశుల వారు. అలాగే మేషం, సింహం, ధనుస్సు ఈ రాశుల వారైతే ట్వంటీ పర్సెంటేజ్ కనిపిస్తున్నారు. మిథునం, కుంభం, తులారాశుల వారు ఎక్కువగా కనిపిస్తున్నారు, ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే కనిపిస్తున్నారు. రాశులు చెప్తున్నాను, బట్ రాశుల కంటే మీకు ఈ రీడింగ్ ఎంత రిజనేట్ అయ్యిందో అదే ఇంపార్టెంట్. మీకు థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ లేదంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ రిజనేట్ అయినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. మీ విషయంలో మీ పార్ట్నర్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ గురించి మీరు ఎంత బాధపడుతున్నారో మీ పార్ట్నర్ కూడా అంతే బాధపడుతున్నారు. బట్ బ్యాలెన్స్ చేసుకోలేక, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోవడం వల్ల మీ పార్ట్నర్ అయితే మీ నుంచి దూరంగా ఉంటున్నారు.
కొంతమంది టాక్సిక్ పర్సన్స్ అయితే మీ గురించి ఉన్నవి లేనివి చెప్పి మీ రిలేషన్ అయితే బ్రేక్ చేశారు.
చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. తనకు తను ఒక కళ్ళకి గంతలు కట్టుకున్నట్టు, అంటే ఏది జరిగితే అదే జరుగుతుంది, ఇంక నేనేమీ చేయలేను, నా చేతుల్లో ఏమీ లేదు, ఇలానే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఒకవైపు కెరియరు కొంతమందికి, కొంతమందికమ్మ పర్సన్ థర్డ్ పర్సన్ అవ్వచ్చు, అది ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే టాక్సిక్ పర్సన్స్ ఎవరైనా అవ్వచ్చు. చాలా డిప్రెషన్లో ఉన్నారు. తన కెరియర్ గురించి ఆలోచిస్తున్నా, థర్డ్ పర్సన్ గురించా లేదంటే ఫ్యామిలీ గురించా, ఎవరి గురించి ఆలోచించినా కూడా మీ పార్ట్నర్ అయితే మీరు లేకపోవడం వల్ల ఒంటరి వారుగానే ఫీల్ అవుతున్నారు. మీది సోల్మేట్ కనెక్షన్ అవ్వచ్చు, ఎందుకంటే మీ ఇద్దరి మధ్యన ఉన్న బాండింగ్ గత జన్మల బాండింగ్ అవ్వచ్చు. అందుకనే మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని ఎంత మర్చిపోవాలి అని చెప్పి ట్రై చేసినా కూడా మర్చిపోలేకపోతున్నారు. మీకు దూరంగా ఉండాలి అని చెప్పి ఉన్నా కూడా మీ ఆలోచనలు అయితే తనను వదలట్లేదు అనే చెప్పాలి. జగులు అవుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీరా కెరియరా, ఫ్యామిలీ థర్డ్ పర్సనా లేదంటే మీరా, ఇలా రెండు టూ ఆప్షన్స్కి తనైతే జగులు అవుతున్నారు. ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు, ఏ డిసిషన్ తీసుకోలేకపోతున్నారు. అందుకే మీతో దూరంగా ఉండి మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతున్నారు అంతే. బట్ తనకైతే ఫీలింగ్స్ ఉన్నాయి, బాధ ఉంది, ఎమోషన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బట్ కంట్రోల్ చేసుకుంటున్నారు, బయటికి కనబడనివ్వట్లేదు. కెరియర్ గ్రోత్, కెరియర్ గ్రోత్ గురించే అండ్ టాక్సిక్ పర్సన్స్, కొంతమంది టాక్సిక్ పర్సన్స్, కొంతమంది కెరియర్ గ్రోత్, ఈ రెండు విషయాల గురించే మీతో దూరంగా ఉంటున్నారు.
తన లైఫ్ని విస్ఫుల్ చేసుకోవాలి, తన లైఫ్కి న్యాయం జరగాలి. ఎవరు ఎలా ఉన్నా పర్వాలేదు, నా లైఫ్ హ్యాపీగా ఉండాలి, నా లైఫ్ యూస్ఫుల్మెంట్ చేసుకోవాలి, నా లైఫ్లో నేను న్యాయం చేసుకోవాలి. వేరే వాళ్ళకి చేసినా చేయకపోయినా న్యాయం నాకు నేను న్యాయం చేసుకోవాలి. ఈ ఆలోచనలో ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. మీరంటే ఎంత ఇష్టం ఉన్నా కూడా మీ పార్ట్నర్ అయితే తన గురించి ఆలోచిస్తున్నారు, ఓవర్గా థింక్ చేస్తున్నారు. యాక్షన్ తీసుకోవాలి, మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా రావాలి అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి మళ్ళీ కెరియర్ గుర్తు వస్తుంది, లేదంటే పర్సన్స్ వేరే పర్సన్స్ గుర్తుకు వస్తుంటారు తన లైఫ్లో ఉన్న వాళ్ళు. అందుకనే మళ్ళీ బ్యాక్ స్టెప్ తీసుకోవడం ఇలా చేస్తూ ఉన్నారు. తను ఏమిటంటే కెరియర్ గురించా లేదంటే family and third person toxic person వీళ్ళ గురించి మీ నుంచి అయితే దూరంగా ఉంటున్నారంట. మౌనంగా ఉండడానికి కూడా కారణం అదే మీ పార్ట్నర్ గురించి. అలాగే మీ విషయం మీకేం చెప్పాలనుకుంటున్నారు? మీ పర్సన్ మీ దగ్గరికి రావాలా వద్దా, మీతో మాట్లాడాలా వద్దా, మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలా వద్దా, ఒక ఛాన్స్ తీసుకోవాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తున్నారు. బట్ భయపడుతున్నారు. కొంతమంది కెరియర్ అవ్వచ్చు, కొంతమంది రిలేషన్, అది థర్డ్ పర్సన్ అండ్ ఫ్యామిలీ ఎవరి గురించి అయితే భయపడుతున్నారు. తనకు ఛాన్స్ తీసుకోవాలని ఉంది, బట్ ఆలోచిస్తూనే ఉంటున్నారు. ఏ నిర్ణయం తీసుకోవడానికి కూడా తనకు అవకాశం లేదు. నిర్ణయం తీసుకోవడానికి టైం పట్టేలా ఉంది ఇక్కడ. ఇది మీకు ఏం చెప్పబోతున్నారో ఏం చేసి తెలుసుకోవచ్చు. మీరు ఎవరి గురించి అయితే వెయిటింగ్ చేస్తున్నారో ఆ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మీతో కమ్యూనికేషన్ చేయాలి, మీతో మాట్లాడాలి అంటే చాలా టైం పడుతుంది. తన కెరియర్ అండ్ తనకు సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకుని మీ దగ్గరికి రావాలి. అప్పుడుకి చాలా టైం అయితే పడుతుందంట.
మీ రిలేషన్కి స్టెబిలిటీ ఇవ్వడానికి లేదంటే మ్యారేజ్కి కమిట్మెంట్ ఇవ్వడానికి చాలా టైం పడుతుంది అని.
యూనివర్స్ అయితే మీకు చెప్తున్నారు. ఈ రీడింగ్ ఎంతమందికి రెజినేట్ అయిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you thank you for watching friends.